హరే కృష్ణ. ఈ నెల నాలుగో తారీఖున రాబోతున్నటువంటి ఏకాదశి వరూథిని ఏకాదశి గురించి మనం తెలుసుకుందాం. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఏకాదశి, అత్యంత ప్రముఖమైనటువంటి ఏకాదశి, అందరూ ఆచరించవలసినటువంటి ఏకాదశి ఇది. ఒకసారి పాండవుల్లో పెద్దవాడైనటువంటి ధర్మరాజు, ఆయనే యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణుడికి నమస్కరించి, ఓ దేవాదిదేవ జగన్నాథ కృష్ణ, దయచేసి వైశాఖ మాసంలో వచ్చేటటువంటి బహుళ ఏకాదశి వ్రతం గురించి మాకు చెప్పవా? దాని మహత్యం ఏమిటి, దాని యొక్క గొప్పతనం ఏంటి మాకు చెప్పాలి అనేసి యుధిష్ఠిరుడు భగవంతుడిని కోరుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే, ఓ మహారాజా యుధిష్ఠిర, ఈ ఏకాదశి వ్రతం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రముఖమైనది. ఎవరైతే దీన్ని ఆచరిస్తారో వాళ్ళు సౌభాగ్యవంతులవుతారు. ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని పాపాలు కూడా ఈ ఏకాదశి వ్రతం ఆచరించినట్లయితే నశించిపోతాయి. భాగ్యహీనులు కూడా భాగ్యవంతులైపోతారు. జన్మ మృత్యు జరావ్యాధుల నుండి రక్షించబడి భక్తి, అంతేకాకుండా ముక్తి కూడా పొందుతారు. పూర్వం మంధాత అనేటటువంటి మహారాజు ఈ వరూథిని ఏకాదశి పాటించి భగవద్ధామానికి చేరుకున్నాడు. కురుక్షేత్రంలో సూర్యగ్రహము దినమున నలభై కిలోలు బంగారం దానం చేస్తే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో కేవలం ఈ ఏకాదశిని పాటించడం వల్ల అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఓ రాజా, ఈ ఏకాదశిని పాటించు. గుర్రము దానం చేసిన కంటే ఏనుగు దానం అనేది గొప్పదంట. ఏనుగు దానం కంట భూదానం అనేది గొప్పది. భూదానం కంట నువ్వుల దానం అనేది గొప్పది. నువ్వుల దానం కంట బంగారం సువర్ణ దానం అనేది అత్యంత గొప్పది. దానికంట అంటే సువర్ణ దానం కంటే గొప్పదైనది ఏదైనా ఉందంటే అది అన్నదానం అంట. అన్నదానం అనేది సర్వశ్రేష్టమైనది ఓ యుధిష్ఠిరా, కాబట్టి అన్నదానము ఆ రోజున చెయ్యాలి అనేసి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఈ అన్నదానము కంటే మిక్కిలి గొప్ప దానం ఏదైనా ఉందంటే ఇంకొకటి లేదంట. అన్ని శాస్త్రాల్లో కూడా అన్నదానము మహాదానం అని చెప్పబడింది. పితృలోకము, దేవతల లోకము, ఇంకా మానవ లోకాలు కూడా అందరూ కూడా అన్నదానం వల్లే సంతోషం కలిగించబడుతున్నారు. ఎందుకంటే అన్నం లేకపోతే ఎవరు కూడా పనిచేయలేరు, ఎవరు కూడా బళ్ళు నడవు. కాబట్టి అన్నదానమే అన్నిటికీ శ్రేష్టము. ఏ మాటలైనా చెప్పుకోవచ్చు. ఫస్ట్ మన ఒంట్లో ఒక అన్నం ముద్ద పడిందంటే అప్పుడే మన శరీరం అనేది పౌష్టికరంగా ఉండి మనం ఏ పనైనా చేసుకోగలం. అన్నం లేనిదనుకోండి, ఆకలితో అలమటించి మనం ఏ పని కూడా చేయలేము. ఈవెన్ ఆధ్యాత్మికంగా కూడా మనము సరిగా పని చేసుకోలేము. కాబట్టి అన్ని దానాల కంట శ్రేష్టమైనది ఏంటి అంటే అన్నదానము. కాబట్టి ఈ అన్నదానం అనేది అత్యంత శ్రేష్టమైనది. ఈ ఫలితములన్నీ కూడా ఈ సర్వోత్కృష్టమైనటువంటి ఈ వరూథిని ఏకాదశి యందు కలవు. కొందరు ఏం చేస్తారంటే కన్యలను అమ్ముకొని పాప భూయిష్టమైనటువంటి ధనాన్ని సంపాదిస్తారు.
అటువంటి వాళ్ళకి కంపల్సరిగా నరకం అనేది సంభవిస్తుంది. అంతేకాకుండా కన్యని అమ్ముకొని ధనం సంపాదించడం అనేది అత్యంత పాపం. వాళ్ళు నెక్స్ట్ జన్మలో పిల్లి పిల్లి జన్మ అనేది వస్తుందంట అనేసి ఈ విషయం వల్ల ఎవరు చెప్తున్నారంటే శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఎవరితో? యుధిష్ఠిరుడితో. ఈ వరూథిని ఏకాదశి వ్రతంలో పాల్గొని భగవంతుడు దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడిని పూజించి భక్తి శ్రద్ధలతో భాగవత కథల్ని విని, సాధువుల నుంచి ఆ భగవంతుడి గురించి విని, అంతేకాకుండా సాధువులకి ఆ తీర్థ ప్రసాదాలు సమర్పించి దానం చేకూర్చడంతో వాళ్ళు సకల పాపాల నుండి కూడా విముక్తి పొందగలరు అనేసి మన వరూథిని ఏకాదశి మహత్యం అనేది శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. సహస్ర గోదానం వలన ఎటువంటి ఫలితం కలుగుతుందో అంత ఫలితం అంట వరూథిని ఏకాదశి వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ వరూథిని ఏకాదశి ఎవరైతే ఆ రోజు గ్రెయిన్స్ బీన్స్ తినకుండా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో నియమనిష్టలతో, వాళ్ళు భగవద్భక్తి వాళ్ళ హృదయంలోకి ప్రవేశించి భగవంతుడు వాళ్ళ హృదయంలో ఉండి చక్కగా ఏ విధంగా భగవంతుడిని పూజించుకోవాలో ఆయనే గైడ్ చేసుకొని చివరికి అంత సమయమున మనల్ని భగవద్ధామానికి వెళ్ళేటట్లు ఆయన మనకి మార్గాన్ని చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వరూథిని ఏకాదశిని పాటించి వాళ్ళ జన్మని సార్థకం చేసుకోగలరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.